హాయ్ అండి, ఒక చిన్న విషయం అండి. ఒక చోట ఒక బిచ్చగత్తె, ఒక కుక్క, బాగా డబ్బు గల ఆవిడ ముగ్గురు ఉంటారు. కుక్క వెళ్ళిపోతూ ఉంటుంది. కుక్క వెళ్ళేటప్పుడు ఈ బిచ్చగత్తె కుక్క వస్తుంది కదా నా ఎదురుగా అని చెప్పేసి ఒక రాయి తీసుకుంటుంది. ఒక రాయి తీసుకొని రాయితో కుక్కను కొడుతుంది ఈ బిచ్చగత్తె. ఆ కుక్క ఏటి చేస్తుంది తెలుసా? ఆ కుక్క కాలుతో నాకేం కొడుతుందని కాలుతో ఇసిరితే ఈ బాగా ఉన్న ఆవిడ దగ్గరికి కారుతో ఆగింది కదా, అక్కడికి వెళ్ళి ఆ రాయి పడుతుంది. ఆ డబ్బు గల ఆవిడ ఆ రాయి తీసుకొని పట్టుకొని వెళ్ళి బంగారం షాప్కి వెళ్ళి అమ్మితే 10 కోట్లు వస్తుంది. ఇక్కడ మీకు తెలిసిందేంటి? ఆ బిచ్చగత్తికి రాయి విలువ తెలియలేదు, ఆ కుక్కకి రాయి విలువ తెలియలేదు. అక్కడ విలువ ఎవరికి తెలిసింది? బాగా డబ్బు గల ఆవిడకే తెలిసింది.